Hi my dear investors, welcome to my channel MORAS Real Estate AP. మన శ్రీ భ్రమరా వారు లాంచ్ చేసిన మెగా గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ చూస్తున్నాము. మనకి ఈ ప్రాజెక్ట్ మొత్తం 35 ఎకరాల్లో ఇవ్వడం జరిగింది. ఏపీ సిఆర్డిఏ అప్రూవ్డ్ లేఅవుట్. చూస్తున్నారుగా, గ్రాండ్ ఆర్చ్ ఇచ్చారు. అలానే ఎంటైర్ ప్రాజెక్టు మనకు కాంపౌండ్ వాల్ ఇవ్వడం జరిగింది. ఈ ప్రాజెక్టు బందర్ రోడ్డుకి అతి సమీపంలో లాంచ్ చేయడం జరిగింది. ఈ రూట్ వచ్చేసి మనకు విజయవాడ టు మచిలీపట్నం వెళ్ళే రూటు. ఈ రూట్ వచ్చేసి మనకు మన మెయిన్ ప్రాజెక్టుకు వెళ్ళే రూటు. ఈ ప్రాజెక్ట్లో సీసీ రోడ్స్ కంప్లీట్ చేశారు. ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుందండి, స్కిప్ చేయొద్దు దయచేసి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయగలరు. మీకు నోటిఫికేషన్ రూపంగా మరింత ఇన్ఫర్మేషన్ ఇవ్వగలను. మనం ఇప్పుడు చూస్తున్నది ప్రాజెక్ట్లో ఒక ఓపెన్ స్పేస్. మొత్తం 4 ఓపెన్ స్పేసెస్ ఇవ్వడం జరిగింది. ఇది ముద్రా పార్క్. శ్రీ భ్రమరా వారు ప్రతి ప్రాజెక్ట్లో ముద్రా పార్క్ ఇస్తారు. ఈ పార్క్లో మన హెల్త్కి రిలేటెడ్కి సంబంధించిన మెసేజెస్ రూపంలో మనకు ప్రొవైడ్ చేస్తారు. క్వాలిటీ పరంగా ఎక్కడా రాజీ పడకుండా మన శ్రీ భ్రమరా వాళ్ళు ప్రాజెక్ట్ని డిజైన్ చేస్తారు. ఎంటైర్ ప్రాజెక్ట్ వచ్చేసి కాంపౌండ్ వాల్ కంప్లీట్ చేయడం జరిగింది. వాటర్ ట్యాంక్ ఫెసిలిటీ ఇవ్వడం జరిగింది. కస్టమర్ నేమ్తో నేమ్ బోర్డు ఇవ్వడం జరిగింది. ఇది మనకు రెండో ఓపెన్ స్పేస్. ఈ ఓపెన్ స్పేస్లో మనకు హెల్త్ రిలేటెడ్కి సంబంధించిన మంచి ఆక్సిజన్ ప్లాంట్స్ ఇవ్వడం జరిగింది. అలానే వచ్చేసి పిల్లలు స్పెండ్ చేయడానికి, అలానే పెద్దవారు ఎక్సర్సైజ్ అండ్ పిల్లలు కిడ్స్ ప్లే ఏరియా లాగా ఈ ప్లేస్ని డిజైన్ చేశారు. చూస్తున్నారు కదా, చుట్టూ గ్రీనరీగా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారండి ఎంటైర్ ప్రాజెక్ట్ మొత్తం కూడా. శ్రీ భ్రమరా వారు ప్రెస్టీజియస్గా తీసుకొని ఈ ప్రాజెక్ట్లో డూప్లెక్స్ విల్లాస్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసి 36 డూప్లెక్స్ హౌసెస్ ఇచ్చారండి. వెస్ట్ ఫేసింగ్ అండ్ ఈస్ట్ ఫేసింగ్గా ఇచ్చారు. మొత్తం 193 గజాల్లో 2600 ఎస్ఎఫ్టీతో ఇవ్వడం జరిగింది. చాలా వరకు రియల్ ఎస్టేట్ కంపెనీస్ అనేవి ఓన్లీ ఓపెన్ ప్లాట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి మనకు డూప్లెక్స్ హౌసెస్, హౌసింగ్ బ్లాక్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ ప్రాజెక్ట్లో ఉన్న ప్రత్యేకత అది. ఇప్పుడు చూస్తున్నది చిన్న ఫంక్షన్ చేశారండి. మన ప్రాజెక్ట్లో వినాయకుడి విగ్రహం ప్రతిష్ఠించడం జరిగింది. చాలా చక్కగా పూర్తి చేశారు ఈ కార్యక్రమాన్ని. ఈ ప్రాజెక్టుకు వచ్చేసి మనకు లేఅవుట్ పర్మిషన్ నెంబర్ వచ్చిందండి. కొన్ని రీసేల్ ప్లాట్స్ ఉన్నాయి, అలానే డూప్లెక్స్ హౌసెస్ కొన్ని అవైలబుల్గా ఉన్నాయి. చూస్తున్నారుగా, చాలా చక్కగా డిజైన్ చేశారు. కన్స్ట్రక్షన్లో క్వాలిటీ పరంగా ఎక్కడా రాజీ పడరు మన వారు. ఎంటైర్ ప్రాజెక్ట్ వచ్చి మనకు నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. అలానే హౌసెస్ కేటాయించారు. మనకు కాంపౌండ్ వాల్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అలానే అవెంజర్స్ పార్క్ ప్రొవైడ్ చేశారు. పిల్లలు స్పెండ్ చేయడానికి మంచి ఏరియా అన్నమాట. చూస్తున్నారుగా, చుట్టూ గ్రీనరీతో. ఇక్కడ కొన్ని రీసేల్ ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయండి. అలానే హౌసెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్ మొత్తం కూడా మనకు ఫోర్ ఓపెన్ స్పేసెస్ ఇచ్చారు. ఇదొక ఓపెన్ స్పేస్, అవెంజర్స్ పార్క్. పిల్లలకు బాగా ఇష్టమైన క్యారెక్టర్స్ ఇక్కడ మనకు కనిపిస్తాయి. హాలీవుడ్ సినిమాలో ఇవి మోస్ట్ అట్రాక్టివ్ క్యారెక్టర్స్. మన పిల్లలు ఇక్కడ స్పెండ్ చేయడానికి ఇష్టపడతారన్నమాట ఇక్కడ ఉండటానికి. మొత్తం వచ్చేసి హాలీవుడ్ క్యారెక్టర్స్ అన్నీ ఇక్కడే ఎస్టాబ్లిష్ చేశారు. అలానే మనకు తైవాన్ నుంచి ఈ స్టాచ్యూస్ తీసుకురావడం జరిగింది. ఈ ప్రాజెక్ట్లో డూప్లెక్స్ విల్లాస్ చాలా బాగా క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేశారు. మనకి ఈ ప్రాజెక్ట్లో డూప్లెక్స్ విల్లాస్ లిమిటెడ్గా ఉన్నాయండి. రీసేల్ ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి. అలానే మనకు అప్కమింగ్ ప్రాజెక్ట్స్ వచ్చేసి ఆకునూరులో బందర్ రోడ్డుకి సమీపంలో 60 ఎకరాల ప్రాజెక్ట్ ఇస్తున్నారు. అలానే కాజా టోల్ గేట్ దగ్గర కూడా మనకు ఫేజ్ 2 ఇవ్వబోతున్నారు. అలానే పోరంకి కూడా మనకు ఫేజ్ 2 రాబోతుందండి. మనం ఇప్పుడు చూస్తున్నది amphitheatre, open amphitheatre. Cultural activities అన్నీ ఇక్కడ జరుగుతాయండి. ఇది మొత్తం కంప్లీట్ అయ్యాక చాలా లుక్ అనేది వస్తుంది. ఈ ప్రాజెక్ట్ గురించి నేను ప్రీవియస్గా ఒక వీడియో చేశానండి. మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చూడగలరు. Thank you for watching. Please contact for open plots.